నాకు మంగళగిరిలో అనేక రకాల ఫ్రెండ్స్ ఉన్నారు. దాంట్లో మరి కమ్మోళ్ళు అవనండి, రెడ్లు అవనండి, నాయుళ్ళు అవనండి, మాలోళ్ళు అవనండి, మాదిగోళ్ళు అవనండి, ఉప్పర్లు అవనండి, సాకళ్ళు అవనండి. అయితే మేము ఎప్పుడన్నా సందర్భం వచ్చి సర్కిల్గా మాట్లాడుకున్నప్పుడు ఏముంటుందంటే సందర్భం, మరి మాలోళ్ళు ధైర్యంగా ఉంటారని, మాదిగోళ్ళు ధైర్యంగా ఉంటారని, సరే మాదిగోళ్ళు ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు అది నిజాయితీగా ఒప్పుకొని నిజాయితీగా వాళ్ళ మీద దాడి చేసి అది నిజాయితీగా ఒప్పుకొని అవసరమైతే రిమాండ్లకు వెళ్తారని, మరి ధైర్యంగా నిలబడతారని, మరి ధైర్యంగా ఉంటారని అనుకునేవాళ్ళం. మరి ఈ రత్నాల చెరువులో మాదిగలు ఉన్నారంటే ఎంత ఎంత హీనులంటే, ఎంత దుర్మార్గులంటే, ఎంత పిరికోళ్ళంటే, ఎంత చేతకానోళ్ళంటే, మరి ఎందుకంటున్నానంటే ఎంత క్రూరులు దుర్మార్గులు కూడా ఆఖరికి కులాన్ని అడ్డం పెట్టుకొని, అట్రాసిటీని అడ్డం పెట్టుకొని తప్పులు చేస్తుంటారు. మరి పోయిన సంవత్సరం నవంబర్లో నాపై దాడి జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ దాడి నూట యాభై మంది కలిసి ఒక మనిషి మీద దాడి చేశారంటే వీళ్ళని ధైర్యవంతులు అనుకోవాలా, మరి చేతకానోళ్ళు అనుకోవాలా, పిరికోళ్ళు అనుకోవాలా, లేకపోతే కులాన్ని అడ్డం పెట్టుకొని నూట యాభై మందిని పోగు చేసి వచ్చారనుకోవాలా, లేకపోతే నేను తిట్టకపోయినా ఏ వీడియోలో అన్నా ఉందా, వాళ్ళే వీడియోలు తీశారుగా, మరి తిట్టకపోయినా తిట్టామని అట్రాసిటీ నాపై నాపై అసలు మా మిస్సెస్ సీన్లోనే లేదు, ఆమెపై దాడి చేయించారు. ఏది ఆ గొడవ స్టార్టింగ్ జరిగినప్పుడు. అంటే ఎంత దుర్మార్గులంటే ఆఖరికి అట్రాసిటీని మరి పెద్ద పెద్ద నాయకులు అది తీసుకొస్తే అట్రాసిటీని కూడా పెట్టుకొని అడ్డం పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని వంద నూట యాభై మంది వస్తారు కాబట్టి వాళ్ళ నూట యాభై మందిని పోగు చేసుకొని దాడి చేశారంటే వీళ్ళని ధైర్యవంతులు అనుకోవాలా, చేతకానోళ్ళు అనుకోవాలా, పిరికోళ్ళు అనుకోవాలా, పిరికి బందలు అనుకోవాలా? ఇంత హీనులు వీళ్ళు. అంతేకాదు, మీరు నిజంగా మీరు ఎందుకు దాడి చేశారు నా మీద అంటే పోలీసులు వచ్చి మిమ్మల్ని కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి దాడి చేశారు. మరి నిజంగా నా వైపు తప్పు ఉందనుకో, మీరు కూడా మున్సిపల్ కమిషనర్కి ఇవ్వండి. మరి మీరు మీరు అక్కడే దొడ్డికలు కూర్చుంటున్నారు, ఉచ్చలు పోతున్నారు, పేకాట ఆడుతున్నారు, మందు తాగుతున్నారు, కడ్రాయల మీద స్నానాలు చేస్తున్నారు, వచ్చి ఆడవారిని కదిలిస్తున్నారు, ఆడవారికి రాకలకి ఇబ్బంది కలగలేదు. అంటే మీరు కడ్రాయల మీద స్నానాలు చేస్తే వాళ్ళు వీళ్ళు ఆడోళ్ళు మీ కడ్రాయలు చూడాలా అంటే ఈ విధంగా తయారయ్యారు. ఇది నేను నిలదీసి నేను కంప్లైంట్ ఇచ్చానని వాళ్ళని ఎవరిని అడగల, నేను లీగల్గా కంప్లైంట్ ఇచ్చాను, మీరు లీగల్గా మీరు ఇవ్వండి అంటే లీగల్గా మీది చెల్లదు కాబట్టి, లీగల్గా ఇచ్చే అవకాశం నా మీద లేదు కాబట్టి పోలీసులు వచ్చి కౌన్సిలింగ్ కక్ష పెట్టుకొని దాడి చేశారు కులాన్ని అడ్డం పెట్టుకొని. అదే నాకు కూడా మరి డిఎస్పి చెప్పాడు, నువ్వు కూడా రెండు వందల మందిని వేసుకెళ్ళి వాళ్ళని దా వాళ్ళ మీద దాడి చెయ్యి, మళ్ళీ కేసు పెడదామని చెప్పాడు. మరి అంటే మా పద్మశాలీలకు వచ్చేవాళ్ళు కాబట్టి రారు కాబట్టి నేను చేయలేకపోయా. సరే అది పక్కన పెట్టండి. నేను గతంలో ఈ మరి చుండూరు ఘటన కానీ, కారంచేడు ఘటన కానీ, నీరుకొండ ఘటనలో మరి మరి కారంచేడులో ఒక ఏడుగురు చనిపోయారు, మరి చుండూరులో ఒక ఎనిమిది మంది చని చనిపోయారు మాలలో మాదిగోళ్ళు. మరి అట్లాగే క- నీరుకొండలో మరి కొంతమందిని చంపి శిబిరానికి పంపించారు. ఆ రోజు మేము బాధపడేవాళ్ళు, అరే నీ అమ్మ ఇంత అన్యాయంగా పంపించారంటే మా వయసు అప్పుడు తెలియదు కదా, ఇంత ఎవరు ముడ్డు కిందకు నీళ్ళు వస్తే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. మరి ఆ రోజు ఆ విధంగా అనుకునేవాళ్ళం. మరి నిజంగా వీళ్ళకి వాళ్ళే కరెక్ట్. ఆ రోజు మేము బాధపడ్డా అన్నా కదా, కానీ వీళ్ళకి అదే ఏంటి వీళ్ళు ఇంత దుర్మార్గులు కాబట్టి, ఇలాంటి తప్పుడు ప్లాన్లు వేస్తారు కాబట్టి, తప్పుడు ఆలోచనలు చేస్తారు కాబట్టి, తప్పుడు కేసులు కడతారు కాబట్టి, ఏంటి అందరు పోగా ఇలాగ దాడి చేస్తారు కాబట్టి ఆ రోజు మిమ్మల్ని మీ మీద ఇలా ఈ విధంగా దాడి చేసి మమ్మల్ని చంపి గోతల్లో పెట్టి కాలువల్లో వేశారు. మీకు ఆ మా ఆ కమ్మోళ్ళు, ఆ రెడ్లు, ఆ నాయుళ్ళే కరెక్ట్, మా పద్మశాలీలు కరెక్ట్ కాదు. ఎందుకంటే మా పద్మశాలీలకి పొడ సం- కొడతం తెలియదు, చంపటం తెలియదు, లేకపోతే వాళ్ళకి ఎకరాలు ఎకరాలు పొలాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అవన్నీ చేస్తారు. మరి మా పద్మశాలీలకి ఎకరాలు ఎకరాలు ఉండవు, ఉన్నా నా కొడుకులు తీయరు కాబట్టి మీరు ఈ దాడి చేయగలిగారు, లేదా చేయలేరు. ఇది ఈ విధంగా ఇంత దుర్మార్గులు ఈ మా ఈ రత్నాల చెరువులో మాదిగోళ్ళు నా మీద దాడి చేసిన వాళ్ళు, ఇంత పిరికి బంద, ఇంత చేతకానోళ్ళు. అందుకే నూట యాభై మంది వచ్చారు ఒక మనిషి మీద దాడి చేయడానికి. వచ్చింది కాక అడ్డం తర్వాత అడ్డం వచ్చిన మా మిస్సెస్ పై దాడి చేయటం, ఆమె జాకెట్ చింపటం, చీరలు చింపటం, వీడియోలు తీయటం, సోషల్ మీడియాలో పెడుతున్నామంటే అసలు వీళ్ళు సమాజంలో బతుకుతున్నామా, అడవిల్లో ప- క్రూర మృగాల మధ్య బతుకుతున్నామా అంటే అసలు ఈ మాదిగ కులాన్ని ఈ రత్నాల చెరువులో అడ్డం పెట్టుకొని నూట యాభై మందిని పోగు చేసి దాడి చేసింది కాక వీడియోలు తీసి చీరలు చింపి జాకెట్లు నా సొక్కాలు చింపి దాడి చేసి సోషల్ మీడియాలో పెట్టి, అంటే భయం కూడా లేదు పోలీసులు అన్న వ్యవస్థ అన్న. ఎందుకు లేదంటే కులాన్ని అడ్డం పెట్టుకొని మనం ఏదైనా చెయ్యొచ్చు, అట్రాసిటీ కేసు కట్టొచ్చు, తప్పుడు కేసు కట్టొచ్చు అనే ఉద్దేశంతో దాడి చేశారు తప్ప అసలు ఇందులో వన్ పర్సెంట్ కూడా నాది తప్పు లేదు. చూపించమని ఇప్పటికైనా ఛాలెంజ్గా నేను ఇన్ని వీడియోలు మాట్లాడా కదా, ఒక్క వీడియో ఛాలెంజ్గా చెప్పమని ఎవరినైనా సరే. వీళ్ళు ఇంత క్రూరులు, ఇంత దుర్మార్గులు వీళ్ళకి. అందుకని ఇందా చెప్పా కదా, వీళ్ళకి ఆ కమ్మోళ్ళు, ఆ రెడ్లు, ఆ నాయుళ్ళు అయితే ఊసకోత కోసి గోతల్లో పెడతారు కాబట్టి వీళ్ళకి వాళ్ళే కరెక్ట్, పద్మశాలీలు కరెక్ట్ కాదు. వీళ్ళకి మంచి చేయాలన్నా కూడా ఈ పద్మశాలీలకి మంచి మంచి అనిపించం మనం. కాబట్టి అట్లాగే దీనికి సంబంధించిన పూర్తి వీడియో లింక్ చేసి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీ గోళం పద్మంగళ.